శ్రవణ ఫౌండేషన్ మరియు ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిదవ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఇప్పటివరకు కార్పొరేట్ హాస్పిటల్స్, శంకర కంటి హాస్పిటల్, బర్డ్ హాస్పిటల్, లలిత, కిమ్స్, మణిపాలు ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి వైద్యానికి సంబంధించి, జబ్బులకు సంబంధించి కార్పొరేట్ వైద్యాన్ని ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది మెగా వైద్య శిబిరాలను ఇప్పుడు నిర్వహించాము. ఇది ముప్పై తొమ్మిదవది. ఇది ఇంతవరకు నిర్వహించలా. వినికిడి సమస్య ఉన్నటువంటి వారికి చిలకలూరుపేట నియోజకవర్గంలో వినికిడి సమస్య లేని నియోజకవర్గంగా తయారు చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఇప్పుడే దీనదయాళ్ శ్రవణ ఫౌండేషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో ఇంతవరకు ఇంత పెద్ద సంఖ్యలో మా క్యాంపుల్లో ఇంతవరకు జరగలేదు, ఇది హయ్యెస్ట్ అని చెప్తా ఉన్నాడు. అంటే మన పేట నియోజకవర్గంలో కూడా వినికిడి సమస్య ఉన్నటువంటి సంఖ్య ఎక్కువగా ఉంది అనేటువంటి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఒక లక్ష ఒక వెయ్యి రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఉచితంగా వినికిడి యంత్రాన్ని ఇవ్వబడుతుంది. ఈరోజు పరీక్షలు నిర్వహిస్తారు, ఆడియో టెస్టింగ్ చేస్తారు. ఇవన్నీ మరలా యంత్రాలు తీసుకొని మరొక రోజు వీళ్ళందరికీ వెయ్యి రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల విలువ కలిగినటువంటి యంత్రాలని ఉచితంగా పంపిణీ చేయబడటం జరుగుతుంది. చిన్నపిల్లలకైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కానీ, సీఎం రిలీఫ్ ద్వారా కానీ చిన్నారులకి కాస్ట్లీ అయితే అదేదన్నా పది లక్షలు పన్నెండు లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి యంత్రాలు ఇవ్వాల్సి వస్తే, మిషన్స్ ఇవ్వాల్సి వస్తే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూడా ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెలలోనే మళ్ళీ క్యాన్సర్ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని కూడా పెడుతున్నాం. ఒక్కొక్క వ్యాక్సినేషన్ ఐదు వేల రెండు వందల రూపాయలు విలువ కలిగినటువంటిది. Inner Wheel Club Prathipati foundation ఆధ్వర్యంలో ఆ క్యాంపు కూడా నిర్వహించబోతా ఉన్నాం. ఆ విధంగా రాబోయేటువంటి ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి ఒక మెగా క్యాంపుని ఇక్కడ నిర్వహించబడుతుంది. ఒక్కొక్క సం ఒక్కొక్క పార్టుకు సంబంధించి ఒక్కొక్క ఉచిత మెగా వైద్య శిబిరం. ఈ నియోజకవర్గంలో పేదవారిని ఆరోగ్యవంతులుగా చేయటమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అన్నిటికీ మించి సంతృప్తినిచ్చేటువంటిదే నాకు ఈ ఉచిత మెగా వైద్య శిబిరాలు.